అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ నామమును ప్రేమించు వారికి చేయదగును. కీర్తన 119:132. నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణించుము. కీర్తనకారుడు, దేవా నా తట్టు తిరుగు, నన్ను కరుణించు, నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లుగా నాకు నువ్వు చేయమని ప్రార్థిస్తా ఉన్నాడు. Praise lord. కీర్తన 91:14లో దేవుణ్ణి ప్రేమించిన వారిని దేవుడు తప్పిస్తాను అంటున్నాడు, అతని నామను ఎరిగిన వారిని ఘనపరుస్తాను అంటున్నాడు. అలాగే మరి 145వ కీర్తన 20వ వచనంలో యెహోవా తను ప్రేమించే వారిని అందరినీ కాపాడును. యిర్మీయా 39:18లో కూడా నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నిశ్చయముగా నిన్ను తప్పించదను అంటున్నాడు దేవుడు. రోమా 8:28లో దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగించుచున్నాడు మన దేవుడు. ఇంకను హెబ్రీ 1:9లో నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించు దేవుడు మన దేవుడు. అలాగే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 8 నుంచి 9 వచనాల్లో మీరు ఆయన చూడకపోయినను ప్రేమించుచున్నారు కనుక మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మ రక్షణ పొందుచు చెప్ప నశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారే ఆనందిస్తూ ఉన్నారు అంటున్నాడు పౌలు భక్తుడు. ఎఫెసీ 6:24లో మన ప్రభు అయిన యేసు క్రీస్తును శాశ్వతముగా ప్రేమించు ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే వారికి అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. దేవుడు తన్ను తన నామమును ప్రేమించు వారిని కాపాడుతాడు, తప్పిస్తాడు, ఘనపరుస్తాడు, సమస్తమును సమకూర్చి జరిగిస్తాడు. తన తోడి వారి కంటే హెచ్చించి ఆనంద తైలంతో అభిషేకిస్తాడు, ఆత్మకు రక్షణ కలుగు చేస్తాడు. అలాగే చెప్ప నశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము ఆనందాన్ని ఇస్తాడు. ఆయన కృపను సమృద్ధిగా కూడా అనుగ్రహించేవాడు మన దేవుడై ఉన్నాడు. Praise lord. అట్రీతిగా ఆయన నామాన్ని ప్రేమించి ఆయన కనికరాన్ని పొందుకొని ఆయన ఇచ్చే ఆశీర్వాదాలన్నిటినీ అనుభవించినట్లు మన జీవితాల్లో ఆయన ప్రేమించుదుముగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా తట్టు తిరిగి మమ్మును కరుణించి నిన్ను నీ నామాన్ని ప్రేమించు వారికి తగినట్లుగా మమ్మును కూడా చేయమని, నిన్ను ప్రేమించు వారిగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.